ఈరోజు అన్ఎక్స్పెక్టెడ్ జర్నీ అయితే చేశాను. ఎందుకంటే చాలా రోజుల తర్వాత మళ్ళీ బయటికి వెళ్ళా. సో ఇంటికాడ సిచ్యువేషన్ చూసి ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ప్రకృతిలోకి వెళ్తేనే కొంచెం పీస్ఫుల్గా ఉంటుందని చెప్పి మా ఫ్రెండ్ అయితే బయటికి తీసుకెళ్ళాడు. అండ్ ఈ జర్నీ ఎలా ఉంటుందంటే డిఫరెంట్ వేస్, ఒక విలేజ్ నుంచి ఒక సిటీ వరకు ఎలా వెళ్తాం, ఆ ప్రయాణం ఏంటి, ఇది Jangareddigudem మా ఫ్రెండ్ షాప్ వరకు వెళ్ళడానికి సో ఇది ఎలా సాగింది, ఈ జర్నీలో చాలా వింతల విశేషాలు ఉంటాయి. సో మీకు ఖచ్చితంగా వీడియో అయితే నచ్చిద్దని అయితే నేను అనుకుంటున్నాను. సో పూర్తిగా చూడండి, ఎందుకంటే ఈ జర్నీలో ప్రకృతిలో ఉన్న ప్రతి ప్లేస్ నేనైతే కవర్ చేశాను. అండ్ విలేజ్ లైఫ్ స్టైల్ ఎలా ఉంటాయి, కొన్ని సైడు ఏమేమి పండుతాయి ఇవన్నీ అయితే ఉంటాయి. విలేజ్ సైడ్ ఉంటే నిజం చెప్పాలంటే గూగుల్ మ్యాప్ కూడా అవసరం లేదు, కమ్యూనికేషన్ హ్యూమన్ ఇంటరాక్షన్ ఉంటుంది. సో వాళ్ళని అడిగి మనం డైరెక్ట్ వెళ్ళిపోవడం. సో ఆ షాప్కి వెళ్ళడానికి ఎంత సమయం పట్టలేదు, మాకు 1 అవర్ అయితే పట్టింది ఆ జర్నీ. రోజైతే Jangareddigudem వెళ్తున్నా, అది చిన్న పని మీద. సో ఇంటికాడ ఉండి ఉండి చిరాకు వస్తుంది నిజంగా. ఇది మా హైవే డైరెక్ట్ నా రాజమండ్రిలో హైవే ఇదైతే. ఈ ఊరు వచ్చి పొలాలపాడు, మా ఊరు పక్కన ఉంది హైవే వారంటే అంటే పక్కన అంటే కొంచెం దూరం. హైవేలో మోస్ట్లీ చెట్లు ఎందుకు వేస్తారో తెలుసా? ఎప్పుడైనా మీరు నైట్ టైం ఒకసారి గమనించండి, ఇలాంటి రోడ్లంతా చెట్లు లేకపోతే ఆటోమేటిక్గా ఎదురొచ్చే వాహనాల లైటింగ్స్ మన కళ్ళకి తగులుతాయి. అది ఉంటే అడ్డుకుంటే అయినా వేస్తారు. అందు గురించి చెట్లు వాడారు. ఇది వచ్చేసి డైరెక్ట్గా మనకి పోతవరం కొయ్యలగూడెం వెళ్ళే రోడ్డు ఇది. ఈ హైవే దాటాక ఈ రోడ్డు అంటే వస్తే మనకి మొత్తం పామాయిల్ తోటలు అండ్ మొక్కజొన్న, వరి మోస్ట్లీ చాలా కనిపిస్తాయి. పొగాకు, మామిడి పూత.
ఇది పోతవరం శివాలయం. ఇది మహాశివరాత్రికి బాగా ఫేమస్. ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి కూడా ఫేమస్. ఇది ఆంజనేయ స్వామి గుడి బాగా ఫేమస్.
వెళ్ళలేదు ఇంకా కరెక్ట్గా పోతవరం నుంచి ఇప్పుడు పోతుకోవాలని తిరిగా.
అప్పుడు మనకు ఫస్ట్ ఫస్ట్ ఊరు వచ్చేది పోతిరెడ్డిపాలెం.
నాలుగు వేసుకుని కాటాగుల్లో ఉంటాయి వేస్తున్నారు.
అయ్యేనా?
పెద్ద నెంబరు
పల్లెటూరే బాగుంటాయి. శుభ్రంగా పని చేసుకుంటే ఒక పొలం, ఒక పాక చాలు. ఈ పామేల తోటలు అవే ఎక్కువ ఉంటాయి మోస్ట్లీ. పల్లెటూరు అట్మాస్ఫియరే బాగుంటుంది. తాడి చెట్లు, ఆ టాటర్లు, ఈ పొగాకు తోట, ఇవి. ఈ రోడ్డు అంతా కంకర రోడ్డు. అండ్ మోస్ట్లీ సిటీలకి వెళ్ళాలంటే ఈ షార్ట్ కట్ రోడ్ల ద్వారానే వెళ్ళిపోవచ్చు, మెయిన్ రోడ్లు కానీ. కొండలు కూడా ఉన్నాయి ఇటు. సిటీలో తాడి చెట్లే కనిపించాయి.
రన్నింగ్లో మా ట్రాక్టర్ పనిచేసేవాడు ఇక్కడ.
ఇటు దగ్గరేనా? అదేంటిది అది అక్కడ గుడా?
ఇది దగ్గరికి వెళ్ళి ఎప్పుడన్నా కొండలేదు.
ఏ కోళ్ళ ఫారాలు ఉన్నాయి ఇటే. అయితే మా ఫారాలు ఇది బాగుంది. అడుగు అడుగు కాదా? కాదా?
ఇక్కడే రావడం.
రోడ్డు పక్కనేనా?
ప్రశాంతంగా ఉంది నిజం చెప్పాలంటే. సో ఈ కొండలు, అడవులు, ప్రకృతి మొత్తం అది.
పని చేస్తున్నాడు పోగారు. అదే అన్నయ్య అన్నాడు, ఆడు అటు సైడే ఉంటారు, రోడ్డు పక్కనే ఉంటారు, ఫోన్ చేసి
సో ఇక్కడ నుంచి దాదాపు 10 కిలోమీటర్స్ ఉంటుంది, చాలా దగ్గర.
బండి అమ్మేద్దామని.
ప్రకృతిలో బతికితేనే ఎక్కువ రోజులు బతుకుతాం.
లేకపోతే బిల్డింగ్ చేపించేసి
ఫ్రంట్కి వచ్చేసరికి మౌంటైన్స్ అయితే తగులుతాయి, పెద్ద మౌంటైన్స్ ఇవి. కాలక్రమేణా అరిగిపోయినాయి కానీ కొంతమంది ఆక్రమించేయడం వల్ల, లేకపోతే నెంబర్ 1 ఉంటాయి. మాపిట్లా జీడి తోటలు ఉంటాయారా?
ఏ తోటలో
మీరు పైన కొబ్బరి తోటల కింద కొబ్బరికాయ చెట్లు లాగా ఉన్నాయి కొన్ని,
అవి చూస్తే రోడ్లు ఉంటాయి అసలు.
జింకలు అవి కూడా ఉంటాయిగా, కుందేళ్ళు.
అన్నీ ఉంటాయి. ఎందుకు వాగమారు ఏడో టైం అవుతుంది, కుందేళ్ళు జింకలు అన్నింటి దగ్గర రోడ్డు మీద
జింకలు, కుందేళ్ళు అన్నీ ఇటే తిరుగుతాయి.
కొండలు ఎత్తుల్లో తిరిగిపోతుంటే రాత్రి నొత్తుల నుంచి ఆ దెంగేసి ఉంటుంది. అవన్నీ అయ్యే కొండలు.
మామిడి చెట్లు ఎంత ఎంత పెద్దగా ఉంటాయి ఇటు సైడ్, కానీ కాయలు మాత్రం చాలా తీయగా ఉంటాయి.
జంగారెడ్డి నుంచి స్ట్రైటా మూడు రోడ్లు జంగారెడ్డి
అది ఫంక్షన్ హాల్ కాడ నుంచి రైట్ మొక్కజొన్న చేను. చెట్టు దగ్గర క్రికెట్ ఆడుకుంటాం, నెంబర్ 1 ప్లేస్ నిజంగా. అదే ఆంజనేయ స్వామి కూడా వచ్చిందిగా.
అంటే Jangareddigudem వెళ్ళండి, ఎటు వెళ్ళండి, స్ట్రైటేనా?
Thanks అండి. సో పల్లెటూరులో అలా అడ్రస్లు చెప్తారు, సిటీలో చెప్తారు.
డైరెక్ట్ జంగారెడ్డి నేషనల్ హైవే కొత్త రోడ్డు కదండి పై అన్ని
వావ్,
అవతలకి వెళ్ళిపోయి అది జంగారెడ్డి మధ్య.
సరే
ఇది ఇక్కడ వాగుందిరా.
సరే సరే.
ఇక్కడ వాగు ఒకటి ఉంది. వాగు పొంగిద్దా? ఎర్రకాలువ జలాశయం ఏంటి ఇది? భలే ఉంది వాగు. పొంగిద్దా అంటారు ఇయ్యనా?
బాగాలేను ఊళ్ళోకి వచ్చాక ఈ రోడ్డు వేస్తున్నారేమో మ్యాక్సిమం, అందు గురించే కొంచెం మొత్తం చిప్స్ అవి ఉన్నాయి. దాటినట్టు ఈ రోడ్డు వచ్చేసింది. మంచి బాగుంది రోడ్డు వేసినట్టున్నారు బాగుంది. ఆ విలేజ్ సైడ్ కూడా లోపల రోడ్లు ఇలాగా సింగిల్ రోడ్లు అంటే బెటర్, భలే ఉంటాయి నిజంగా. రీసెంట్గా హైవే లాంచ్ చేశారు Jangareddigudem టు డైరెక్ట్ ఖమ్మం. ఇంక ఇది డైరెక్ట్ అది దేవరపల్లి నుంచి ఎక్కిద్ది హైవే, న్యూలీ లాంచ్డ్. సో ఇదే పేరంపేట. ఇక్కడ నుంచి రెండు ఈక్వల్గానే ఉంటాయి Jangareddigudem అన్నీ కలిసి. సో ఫైనల్లీ రీచ్డ్ Jangareddigudem. సాధించాం ఎలాగైనా పల్లెటూర్లు వాతావరణం దాటుకొని ఈ సిటీకి అయితే వచ్చేసాం. గూగుల్ మ్యాప్ అవసరంలా మనం పల్లెటూరు నుంచి వెళ్ళాలంటే, సిటీలో అంటే గూగుల్ మ్యాప్స్ అవసరం. Jangareddigudem వచ్చాం కదా, ఇప్పుడు వెళ్తున్నాం మా ఫ్రెండ్ షాప్కి. ఇప్పటి వరకు ఆ షాప్ అనేది నేను చూడలేదు, స్పోర్ట్స్ వేర్. ఇప్పుడు ఆ షాప్ చూడటానికి ఇంత దూరం వచ్చాం. ఇందులో దాటుకుంటే వేగవరం రోడ్డుకి అయితే వచ్చాం. షాప్ అయితే ఇది, అది రోడ్డు.
గవర్నమెంట్ జాబ్ కొడుతున్నాను, నువ్వు చేసుకోరా? ఏం జాబ్ చేస్తావు?
ఉప్పు. సో మ్యాక్సిమం అయితే షూ కలెక్షన్స్ అన్నీ ఉన్నాయి, అన్నీ స్పోర్ట్స్ వేరే ఎక్కువ ఉన్నాయి. ఇవి క్రికెట్ బ్యాట్స్ అండ్ ఈ బాల్ అండ్ మ్యాగ్నెటిక్ స్టిక్. ఇవేమో మా అక్కది వాడేస్తాం.
మాట్లాడుకుంటున్నావా?
ఇంక ఈ టీ షర్ట్లు మొత్తం స్పోర్ట్స్ వేరే ఎక్కువ ఉన్నాయి. ఆల్మోస్ట్ అన్నీ Jangareddigudem లో ఎక్కడ లేని సరుకు ఇక్కడ ఉంది స్పోర్ట్స్ వేర్ సరుకు అయితే. టెన్నిస్ బ్యాట్లు అండ్ చాలా ఉన్నాయి, కానీ ఇట్లా పేరు అయితే మ్యాక్సిమం నాకు తెలియదు. ఈ స్టంప్స్ అవి. ఇది చెస్ బోర్డు. ఇంక ఇది ఏంటిదో తెలియదు. ఈ యాంకిల్ కాలుకి పెట్టుకునేది. అవేమో బార్డరీ. వామ్మో, షూస్ మాత్రం బాగున్నాయి. స్పోర్ట్స్ వేర్ నేను ఎప్పుడు ఇలా స్పోర్ట్స్ వేర్ వాడలేదు, కానీ బాగుంది, మంచి కలర్ఫుల్గా అయితే.
సో పెట్టినప్పటి నుంచి ఇప్పటికి రాలా, ఫస్ట్ టైం వచ్చా. ఇంక ఈ జెర్సీలు, ఇండియా జెర్సీలు ఉంటాయి కదా, అవి క్వాలిటీ అయితే బాగున్నాయి. ఈ వాటర్ బాటిల్ కూడా జాగింగ్కి వెళ్ళినప్పుడు తాగుతారు కదా, ఆ టైప్ ఇది. ఎక్కడ చూసినా సరుకే ఉంది. ఇది Jangareddigudem వాళ్ళకైతే బెస్ట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే స్పోర్ట్స్ వేర్ కదా, ప్రతిదీ టీ షర్ట్స్ ఏంటి, ఇన్నర్స్ ఏంటి, ప్రతిదీ దొరికిద్ది. ఈయనేమో వెతుక్కుంటున్నాడు ఇంకా. వీరు ఇంకెంతసేపు తీస్తారా?
సీదా ఇంటికి వెళ్ళిపోతాం ఇప్పుడు అరగంటలో. ఏం చాలా దగ్గర రేటు.
సో ఫైనల్గా వచ్చేసాం. అది బండి.
బాగా ఉన్నారు ఎప్పుడు ఇంటికాడ.